ఆవు పులి కథ. అనగనగా ఒక ఊరుంది. ఆ ఊర్లో ఒక ఆవు ఉంది. ఆవు మేత కోతుంది, అడవిలో పోతుంది మేత.
హ్మ్.
అప్పుడు ఒక పులి కనిపించింది.
హ్మ్.
అప్పుడు ఆ పులిని చూసి భయపడింది.
హ్మ్.
భయపడి తింటానంది ఆ పులి.
పులి ఎవరిని తింటానింది?
ఆవుని.
హ్మ్.
ఆవుని తింటానంటే ఆవు ఏం చేసిందంటే, నాకు ఒక దూడ ఉంది అనింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోతానంటే పోవద్దు,
ఎక్కడికి పోతానింది? ఆవు ఎక్కడికి పోతానింది?
ఆ దూడకు పాలిచ్చా అనింది.
హ్మ్.
అప్పుడు మళ్ళీ పోయింది.
హ్మ్.
పోయి పాలిచ్చి పాలిచ్చి మళ్ళీ అడవిలోకి పోయింది.
హ్మ్. ఎక్కడికి అడవిలోకి?
పులి దగ్గర
మళ్ళీ పులి దగ్గరికి. హ్మ్. పోయి
పోయి
అప్పుడు పులి ఏం చెప్పి ఏమనింది ఆవుతో? హ్మ్. ఏమనింది?
నిజాయితీగా ఉండు అనింది.
హ్మ్. ఏమనింది?
నిజాయితీగా చెప్పిన మాట విన్నామనింది.
చెప్పిన మాట విన్నావు అనింది. విని ఏం చేసింది పులి?
పోయింది.
అంటే ఆవుని ఏం చేయలే?
ఏం చేయలే.
ఏం చేయలేదా? వదిలిపెట్టిందా? ఎందుకు వదిలిపెట్టింది?
నువ్వు అని వదిలిపెట్టి.
హ్మ్. నిజాయితీగా మాట మీద ఉన్నావని వదిలిపెట్టిందా? Very good.